జగన్ పల్నాడుపై యుద్ధం ప్రకటించి యుద్ధానికి వెళ్ళినట్లు ఉంది, ఓదార్పుకు వెళ్ళినట్లు లేదు. గజమాలలు, సన్మానాలు, ఒక పక్క చంపుతాం నరుకుతాం అంటూ మరో పక్క ప్లకార్డ్స్ పెట్టారు. జగన్ది రాక్షస పాలన. సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు మాజీ మంత్రి శ్రీ కన్నా లక్ష్మీనారాయణ ఆరోపణ. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పల్నాడుపై యుద్ధం ప్రకటించి యుద్ధానికి వెళ్ళినట్లు ఉంది తప్ప ఓదార్పుకు వెళ్ళినట్లు లేదని సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గురువారం ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిది రాక్షస పాలన అన్నారు. సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ల గ్రామంలో ఆత్మహత్య చేసుకుని చనిపోయిన ఘంటసాల గ్రామం వైస్ ప్రెసిడెంట్ నాగమల్లేశ్వరరావు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి హాజరైన జగన్పై ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ ఆరోపణలు చేశారు. 100కి 100 పాళ్ళు నాగమల్లేశ్వరరావు ఆత్మహత్యకు కారణం జగన్ అన్నారు. నాగమల్లేశ్వరరావు ఆత్మహత్యకు పోలీసులు వేధింపులు అనేది అసత్యం అన్నారు. పెద్ద నెమలపూరికి చెందిన లక్ష్మీనారాయణ కూడా అప్పుల బాధతోనే సూసైడ్ అటెంప్ట్ చేశాడని పేర్కొన్నారు. జగన్ అరాచక ర్యాలీ భయచార్జిక ప్రవర్తనతో నిన్న ఇద్దరు చనిపోయారు అన్నారు. జగన్ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందన్నారు. రాజారెడ్డి రాజ్యాంగం అమల్లోకి వస్తుంది, అడ్డొచ్చిన వారిని రబ్బరు పోతామంటూ ప్లేకార్డ్స్తో ర్యాలీలు చేపట్టడం జగన్ రెడ్డి యొక్క క్రిమినల్ ఐడియాలజీకి నిదర్శనం కాదా అని ఆయన ప్రశ్నించారు. జగన్ బెదిరింపులకు భయపడేవారు ఎవరూ లేరని అన్నారు. వైసీపీ నాయకులు మార్కెట్లను తొలగించి నిబంధనలను ఉల్లంఘించారని, నిన్న ర్యాలీలో ఇద్దరు మృతికి జగన్ బాధ్యత వహించాలని ఆయన అన్నారు. జగన్ కమ్మ సామాజిక వర్గం గురించి ముసలి కన్నీరు కారుస్తున్నారని ఆరోపించారు. గత ప్రభుత్వంలో అసెంబ్లీని కౌరవ సభగా చేశారని ఆరోపించారు. అమరావతి రాజధాని సర్వనాశనం చేశారన్నారు. కమ్మవారిపై ద్వేషంతోనే 2024లో జగన్కు శాపమై చుట్టుకుందన్నారు. జగన్ అబద్ధపు మాటలను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరన్నారు. జగన్ అని నాటకాలు ఆడినా డ్రామాలు వేసినా ప్రజలు పట్టించుకోరని ఆయన పేర్కొన్నారు. కమ్మవారిపై ద్వేషంతోనే అమరరాజా కంపెనీని రాష్ట్రం నుండి తరిమివేశారని ఆరోపించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణతో పాటు పలువురు వివిధ హోదాలలో ఉన్న కూటమి సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
24లో నీ తలకు చుట్టుకుంది. ఎందుకంటే నువ్వు ఆ వ్యాపార వ్యవస్థల మీద ఎప్పుడైతే పడ్డావో, ఆ వ్యాపార వ్యవస్థల్లో కమ్మవారు ఉంది 30%, 40%. ఇతర కులాలు 60%, 70% ఉన్నటువంటి రంగాలు ఉన్నాయి. నీ వల్ల అన్ని కులాలు సర్వనాశనమైనాయి. అన్ని కులాలు ఏకమై నీకు 2024లో బుద్ధి చెప్పటం జరిగింది. అది నీకు కమ్మవారి మీద ఉన్నటువంటి ద్వేషం తప్ప. ఇవాళ నువ్వు కమ్మవారి గురించి మాట్లాడుతూ ఉంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి. నీ అబద్ధపు మాటలు, మోసాల మాటలు ఇవాళ ఎవడు కూడా ప్రజలు నీ 5 సంవత్సరాల అరాచక పైశాచిక పాలన చూసిన తర్వాత నువ్వు ఎన్ని నాటకాలు వేసినా కూడా, ఎన్ని డ్రామాలు ఆడినా కూడా నమ్మేటువంటి పరిస్థితి కాదు. నిన్న చనిపోయినటువంటి ఇద్దరి కుటుంబాలకి నువ్వేం చెప్తావో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నన్ను రాత్రే ప్రెస్ మీట్ పెట్టాలని, ఎందుకంటే రాత్రి అక్కడే 7 అవుతుంది, మళ్ళీ తిరిగి వస్తా వస్తా చనిపోయిన వాళ్ళ ఇళ్ళకెళ్ళి ఆయన పరామర్శిస్తాడేమో, నేను తొందరపడి ప్రెస్ మీట్ పెట్టిన వాడిని అవుతానేమో అని అనుకొని అది కూడా చూసి వాళ్ళ 10ంటికి ప్రెస్ మీట్ పెడదామని చెప్పేసి నేను అనుకున్నాను. నీ వల్ల నీ యుద్ధానికి బయలుదేరినటువంటి నీ అరాచక ర్యాలీ వల్ల ఇద్దరు ప్రాణాలని బలికొన్నావు. కనీసం వాళ్ళ కుటుంబాలకు నువ్వేం చెప్తావో మరి వాళ్ళ ఒక్క మాట కూడా నీ నోటి నుంచి వచ్చినటువంటి సందర్భం దాని గురించి లేదు అని అడుగుతా ఉన్నాను. దానికి నువ్వేం చెప్తావు, వాళ్ళ కుటుంబాలకు ఏం చెప్తావు అని అడుగుతా ఉన్నాను. అలాగే నిన్న పాపం ఆయన ఒక మొసలి కన్నీళ్ళు కార్చారు కమ్మవారి గురించి. పాపం కొంతమంది కమ్మవారు తెలుగుదేశం పార్టీతో డిఫర్ అయి నిన్ను నమ్మి నీతో కలిసి ప్రయాణం చేద్దామని చెప్పేసి నీ దగ్గరకు వస్తే వాళ్ళని నువ్వు ఆ రోజున ఎలా వాడుకున్నావు? వాళ్ళందరి చేత కమ్మ వాళ్ళని కమ్మ వాళ్ళతోనే తిట్టించాలి అనేటువంటి ఒక నీ పైశాచిక ఆనందం కోసం, నీ సైకో కళ్ళల్లో ఆనందం నింపటం కోసం నువ్విచ్చినటువంటి స్క్రిప్ట్ని చదివించి ఇవాళ వాళ్ళందరూ కూడా ఇబ్బందుల్లో పడటానికి కారణం ఆ శాపం నీది కాదా జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. పైగా అందరి పేర్లు చదివావు, నువ్వు చదివినటువంటి వాళ్ళందరి పేర్లు కూడా ఎంత అప్రజాస్వామ్యంగా, గౌరవప్రదమైనటువంటి శాసనసభని ఒక కౌరవ సభ చేసి, బూతుల సభ చేసి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయించి శునకానందం, రాక్షసానందం పొందినటువంటి పరిస్థితి నీది ఆ రోజున నువ్వు గుర్తు రాలేదా అని చెప్పేసి నేను అడుగుతా అన్నా. వాళ్ళ మీద నాగమల్లేశ్వరరావు చేత అతను మందు తాగిన తర్వాత ఒక తప్పుడు స్టేట్మెంట్ ఇవ్వటం వల్ల ఆ తప్పుడు స్టేట్మెంట్ రికార్డు చేసి దాని మీద కేసు కట్టి ఎంక్వైరీ చేసి జరిగింది. మీరు ఇచ్చినటువంటి తప్పుడు కేసు వల్ల కేసు కట్టి ఎంక్వైరీ చేశారు, సిఐని సస్పెండ్ చేశారు. రైట్.
ప్రజలు భయాందోళనకు గురి చేయడమే కదా అదంతా కూడా అసలు.
అదే ఒక యుద్ధానికి వచ్చినట్టు వచ్చాడు తప్ప పరామర్శకు వచ్చినట్టుందా? నరుకుతాం, పొడుస్తాం, చంపుతాం, బలిస్తాం, ఇవి తప్ప నువ్వు పరామర్శకు వచ్చినట్టుందా? పరామర్శకు వచ్చినోడికి ఇద్దరు చావులకు కారణమయ్యావు కదా, దానికేం సమాధానం చెబుతావు? కనీసం దాని గురించి నువ్వు పోయిన తర్వాత అయినా సరే మాట్లాడా? నేను ఇవాళ 10ంటికి ప్రెస్ మీట్ పెడతానికి కారణం అదే అని చెప్పి చెప్తున్నా కదా. లేకపోతే నిన్న రాత్రే పెట్టామండి ప్రెస్ మీట్, ఎందుకంటే నువ్వు పోతా పోతా వాళ్ళని ఏమన్నా పరామర్శిస్తావేమో, మళ్ళీ నేను తప్పుడు సమాచారం ఇచ్చినట్లు అవుతుందేమో అనుకునే ఇవాళ 10ంటికి ప్రెస్ మీట్ పెడతానికి కారణం. రైట్.